హలో! ఇది కృష్ణాష్టమి రోజు చేసిన మినీ వ్లాగ్ అనమాట. సో, మార్నింగ్ పూజ అయిపోయింది. అండ్ ఈవినింగ్‌కి రిధుని కూడా రెడీ చేసినాం. లైక్ డ్రెస్ అదంతా ఏసి. కాకపోతే కొన్ని యాక్సెసరీస్ లేకుండే అనమాట. లైక్ కృష్ణుడి గెటప్ కోసం కిరీటం కానీ అండ్ ఫ్లూట్ కానీ ఇవి 2 మిస్ అయినాయి. సో, నేనేమనుకున్నా అమెజాన్‌లో ఏదో ఒకటి ఆర్డర్ చేసి తర్వాత నెక్స్ట్ ఫ్యూ డేస్‌లో తీద్దాము పిక్చర్స్ అని అనుకునుండే. కానీ మళ్ళీ ఆ రోజు చేస్తేనే బావుంటది అని చెప్పి ఇంకా డీఐవై లాగా కిరీటం అండ్ ఫ్లూట్ కూడా చేస్తుండే అనమాట. ఫ్లూట్ ఏంటంటే స్ట్రాతోని చేసినాను. అండ్ అట్లనే కిరీటం ఏమో ఇంట్లోనే కొన్ని పీసెస్ ఉండే ఇట్లా డెకరేటివ్ పీసెస్. దానికి కొంచెం థ్రెడ్ లాగా కట్టి ఫెదర్‌ని కూడా అటాచ్ చేసి చేస్తుండే అనమాట. యాక్చువల్లీ ఆ టైంకి ఫెదర్ కూడా నా దగ్గర లేదు. సో, ఇంకా ఫ్రెండ్స్ దగ్గర తీసుకున్నా. సో, ఓవరాల్‌గా గెటప్ అయితే బానే వచ్చింది. బట్ రిధు అంత సపోర్ట్ చేయలేదు ఫోటోస్ కోసం. ఎందుకంటే వాడికి డ్రెస్, ఆ చైన్ అదంతా చాలా అన్‌కంఫర్టబుల్ ఉండే. బట్ స్టిల్ ఏవైతే పిక్చర్స్ వచ్చినాయో అవి నాకు చాలా బాగా నచ్చినాయి. So, this is for you. Subscribe for more.